Welcome to Dasari Studio.
ఈరోజు మనం menthi koora pappu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. menthi koora pappu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు, నాలుగైదు మెంతికూర కట్టలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ కప్పు పెద్దుల్లిపాయ ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, పోపు పెట్టుకోవడానికి సరిపడినంత ఆయిల్, పోపుకి పోపు దినుసులు. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని దానిలో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పెద్దుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే మెంతి కూర, మెంతాకు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి one and half glass water వేసుకోవాలి. కందిపప్పు ఆకుకూర మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిందో లేదో చూసుకుందాము.
పప్పు ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మెదుపుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మెదుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ పప్పులోకి మనం పోపు పెట్టుకుందాము. ఒక మూకుడు తీసుకొని దానిలో పోపుకు సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ముందుగా ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, ఎండుమిర్చి, వీటితో పాటు నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ పోపుని మనం దోరగా వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకుందాము.
పోపు వేగింది. ఈ వేగిన పోపుని ఇప్పుడు మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక టూ త్రీ మినిట్స్ మరలా పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఉడకనివ్వాలి. మనం కుక్కర్లో వండుకున్నాం కదా, ఆ కుక్కర్ స్మెల్ అనేది పోతుంది. పప్పు రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మెంతాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీనిలో కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మెంతికూర పప్పు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మరొకసారి తెలుసుకుందాం. ఒక కప్పు కందిపప్పు, నాలుగైదు మెంతికూర కట్టలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ కప్పు పెద్దుల్లిపాయ ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, పోపు పెట్టుకోవడానికి సరిపడినంత ఆయిల్, పోపుకి పోపు దినుసులు. ఇప్పుడు మనం
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.